ఓం గం గణపతయే నమః. మనము మహాగణపతి పురాణమును పారాయణం చేస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు గణపతులకు రుద్రగణాలకు మధ్య పోరు జరుగుతుంది. ఆ ఘట్టాన్ని పారాయణం చేస్తున్నాము. ఓం శుక్లాం బ్రదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గణపతుల పరాక్రమానికి తాళలేక నంది, భృంగి తదితర రుద్రగణాలు పాహిమాం శంకరా పాహిమాం పాహిమాం అంటూ ఆక్రందించారు. గణపతులు శివగణములను కింద పడేసి దండములతో బాధసాగారు. ఆ దృశ్యాన్ని చూసిన శివుడు తన గణములకు జరుగుతున్న పరాభవం తనదిగానే భావించి వీరభద్ర, కాలభైరవ, ఏకాదశ రుద్రులారా అని స్మరించారు. ఉచ్చ స్వరంలో మరుక్షణము వీరభద్రుడు, కాలభైరవుడు, 11గురు రుద్రులు అక్కడ ప్రత్యక్షమయ్యారు. శరభ శరభ దశరభ శరభ అంటూ వారంతా ఉగ్ర ఆవేశ ఆగ్రహాలతో అరుస్తూ చిందులు వేస్తూ పూనకాలు పట్టినట్లు ఊగిపోతూ ప్రభు శంకర ఏమి నీ ఆజ్ఞ అని అరిచారు. శివుడు సంకల్ప మాత్రం చేతనే తన అరచేతి యందు ధూపమును సృజించి తన అంశామూర్తులకు స్వయంగా ధూపమును సమర్పిస్తూ ఆ ధూపములతో వారిని ఆగ్రహో ఉన్మత్తులను గావిస్తూ జయహో జయ జయ సంవార సంవార శత్రు సంవార అని ఆదేశించాడు క్రోధపూరిత స్వరంతో. సరిగ్గా అప్పుడే పార్వతీదేవి పంపిన పరిచారిక జయ అక్కడికి వచ్చింది. ప్రవేశద్వారం వద్ద జరుగుతున్న యుద్ధాన్ని వీరభద్ర, కాలభైరవ, ఏకాదశ రుద్రులను చూసి శివుడు వారలకిచ్చిన ఆదేశాన్ని విని అమ్మో, పసిబాలకుల మీద రుద్రగణాలు దౌర్జన్యం చేస్తున్నాయి అనుకొని గుండెలు బాదుకుంటూ ఆ దారుణ వార్తను పార్వతీదేవికి తెలియపరచడానికి లోనికి పరిగెత్తింది. ఇంకోవైపున గణపతుల దండనలతో శివగణములు చేస్తున్న ఆర్తనాదాలు, ఆహాకారాలు ముల్లోకాల దాకా ప్రతిధ్వనించసాగాయి. వాటికి కారణమేమై ఉంటుందా అని బ్రహ్మ, విష్ణు, ఇంద్రులు తమ తమ లోకాల్లో చింతిస్తూ ఉండగా ఆకాశవాణి ఉచ్చస్వరంతో బ్రహ్మ, విష్ణు, ఇంద్రాది దేవతలారా త్వరపడండి, కైలాసంలో మహాసంగ్రామం జరుగుతుంది. బాలకుల దాటికి తాళలేక రుద్రగణాలు కకావికలమవుతున్నాయి, త్వరపడండి త్వరపడండి అని హెచ్చరించింది బిగ్గరగా. హే, కైలాసంలో సంగ్రామమా, రుద్రగణముల మీద దౌర్జన్యమా అని గర్జిస్తూ దేవేంద్రుడు తాను తలదాచుకున్న మహేంద్రగిరి నుండి వెలుపలికి వచ్చి ఓ అష్టదిక్పాలకులారా, రుద్రగణములకు బాసటగా మీ మీ సైన్యములతో కైలాసానికి కదలండి, ఆ బాలకులను పరిమార్చండి అని ఆదేశించాడు.
మరుక్షణము అష్టదిక్పాలకులు తమ తమ సైన్యాలతో అంతరిక్ష మార్గాన కైలాసానికి బయలుదేరాయి. ఇంకొక వైపు వైకుంఠం నుంచి విష్ణువు, సత్యలోకాన్నుంచి బ్రహ్మ తమ తమ వాహనాలపై కైలాసం వైపు కదిలారు. ఆ సమయంలో జయ గుండెలు బాదుకుంటూ పార్వతీమాతను సమీపించి, అమ్మా, రుద్రగణాలని చేరి మూకుమ్మడిగా మన బాల గణపతుల మీద దాడి చేశాయమ్మా. సాక్షాత్తు మీ నాథుడే అక్కడ ఉండి వాళ్ళు ముక్కుపచ్చలారని పసిబిడ్డలని, అమ్మ మాట పాటించే తనయులని, మీ బిడ్డలని తెలిసి కూడా వీరభద్ర, కాలభైరవ, ఏకాదశ రుద్రులను ఆహ్వానించి స్వయంగా ధూపం వేసి మరి వాళ్ళని మన పసికూనల మీదికి ఉసిగొల్పాడమ్మా అని చెబుతూ బావురుమని ఏడ్చింది. పార్వతీదేవి దిగ్భ్రాంతురాలవుతూ, ఆ, నా నాథుడు వచ్చాడా, వస్తూనే ఇంతటి దురాఘాతానికి ఒడిగట్టాడా అంటూ దిగ్గున లేచింది. జయ ఏడుస్తూ, ఆయనే తల్లి, కన్న బిడ్డల మీద పగబట్టినట్లు ప్రవర్తిస్తున్నాడు. నువ్వు తక్షణం వెళ్ళి అడ్డుపడకపోతే నీ బిడ్డల ఆఖరి చూపు కూడా నీకు దక్కదమ్మా అని వాపోయింది. పార్వతి వదనము ఆగ్ర ఆవేశాలతో జేవురించింది. ఆమె నేత్రాలు నిప్పు కణికల్లా ఎరుపెక్కాయి. అది గమనించిన రెండో ముఖ్య పరిచారిక ఆమెను వారిస్తూ, శాంతించు తల్లి, వివస్త్రవు, స్నానం మధ్యలో ఉన్నావు, ఇలా వెళ్ళడం నీకు పరువు కాదు, మార్గాంతరం ఆలోచించు అని చెప్పింది. పార్వతీదేవి తక్షణము తన అంశావతారాలను స్మరిస్తూ క్రోధావేశాలతో ఒక్కసారిగా ఓం అంటూ ఓంకరించింది. ఆ ఓంకారాన్నుండి కాళి, కరాలి, కుబ్జ, శాంభవి, దుర్గా, భైరవి తదితర శక్తి రూపాలు అవతరించాయి. ఓ నవశక్తుల్లారా, నవదుర్గల్లారా, రుద్రగణములను నిరోధించండి. ప్రతిఘటించి లోనికి ప్రవేశించే ప్రయత్నించే శివగణాలను చీల్చి చెండాడండని గర్జించింది పార్వతీదేవి. మరుక్షణము నవశక్తులు బిగ్గరగా ఓంకారాలు చేసుకుంటూ తమ తమ గణాలతో వెళ్ళి శివగణాల మీద విరుచుకపడ్డాయి. ఈ అనూహ్య పరిణామానికి శివగణాలు విస్తుపోగా అమ్మ వైపు నుంచి తమకు సాయం లభించిందని గ్రహించిన గణపతులు మరింత ఉత్సాహంతో విజృంభించారు. రుద్రగణాలను శక్తి సైన్యాలు ఎదిరించగా నవదుర్గలు ఏకాదశ రుద్రులను ఎదుర్కొన్నారు. అంతలో ఇంద్రాది అష్టదిక్పాలకులు తమ తమ సైన్యాలతో వచ్చి శివగణాలకు బాసటగా నిలిచారు. మరో క్షణంలో హంసవాహనుడు బ్రహ్మ ప్రత్యక్షమై యుద్ధాన్ని నివారించే ప్రయత్నంలో గణపతిని సమీపించి బాలక అంటూ అనునయించబోయాడు. గణపతి చప్పున అతడి నాలుగు శిరస్సుల చేతులతో చుట్టి పట్టి ఉక్కిరి బిక్కిరి చేశాడు. బ్రహ్మ లబలబలాడుతూ, నాయనా, నేను నీతో యుద్ధానికి రాలేదు, సంధి ప్రయత్నానికి వచ్చాను. బాబు, సృష్టికర్తకే ఊపిరి ఆగిపోతే సృష్టి ఎవరు చేస్తారు? నీకు పుణ్యముంటుంది, నన్ను వదిలిపెట్టు అని వేడుకున్నాడు.
గణపతి తల పంకించి, నీ పరిధి ఏమిటో అర్థమైంది కదా, తగుదునమ్మా అని ప్రతి దాంట్లో తలదూర్చావో ఈ 4 తలలు పోయినా నీ 5వ తలతో సమానమవుతాయి పో అని హెచ్చరించి బ్రహ్మని ఒక్క విసురు విసిరాడు. ఆ విసురుకి బ్రహ్మ దూరంగా పడిపోయి, అమ్మో, ఈ బాలకుడు అమాయకుడు కాడు, అసాధ్యుడు. ఎప్పుడో తెగిపోయిన నా 5వ తల గురించి ఇప్పుడు బయట పెట్టాడంటే అమ్మో, ఈ వివాదానికి దూరంగా ఉండటమే నాకు మంచిది అనుకుంటూ ఓ మూలకు పోయి నిలబడి జరుగుతున్న సంగ్రామాన్ని మౌన ప్రేక్షకుడిలాగా తిలకించసాగాడు బ్రహ్మ. అంతలో గరుడ వాహనం మీద విష్ణుమూర్తి అక్కడికి చేరుకున్నాడు. ఆయన ఇంకా కైలాసం మీద కాలు కూడా పెట్టకముందే గణపతి ఆయన వైపు పరిగెత్తుకు వెళ్ళి గరుడుని కాళ్ళు పుచ్చుకొని గిరగిరా తిప్పసాగాడు. గణపతి అలా తిప్పుతూ ఉంటే గరుడు ఆయన మీదున్న విష్ణువు బొంగరం తిరిగినట్లు గిరగిరా తిరగసాగారు. ఆ దృశ్యాన్ని చూస్తూ యావన్ మంది నివ్వెరపోయారు. గణపతి చూస్తే పూర్తిగా 5 సంవత్సరాలైన నిండని బాలకుడు, విష్ణువు దేవుడేమో ముజ్జగాలను తన చిరుబొజ్జలో దాచుకున్న జగన్నాథుడు. అంతటి జగద్ధారుడినే గిరగిరా బొంగరంలా తిప్పుతున్నాడంటే ఆ బాలుడు బాలుడేనా? నాయనా గణపతి, నేను నీ వైరిని కాదు, మీ అమ్మ తరపు చుట్టాని అంటున్నాడు విష్ణువు. అమ్మ తాలూకు అన్న మాట చెవి సోకగానే గరుడుడి కాళ్ళు వదిలివేశాడు గణపతి. అయితే అప్పటికే విష్ణు చక్రంలా తిరుగుతున్నందువల్ల ఆ ఊపికి విష్ణువు జారి క్రింద పడగా గరుడు అదే విసురున వెళ్ళి వైకుంఠంలో పడి అమ్మా ఆక్రందించాడు బాధగా. శేష పాన్పు మీద ఉన్న శ్రీ మహాలక్ష్మి ఆ ఆక్రందనికి ప్రతిస్పందిస్తూ, అమ్మ కన్న పుత్రుడికి జోలి వెళితే ఇంతే మరి అనేసింది వెటకారంగా. భూదేవి ఆమెకి ప్రతిరూపమే కదా, ఆ భూమి నుంచే గణపతి అవతరించాడు కదా, కనుక ఆ విధంగా గణపతి శ్రీ మహాలక్ష్మికి పుత్రుడితో సమానము. అలా విష్ణువు భంగపాటు చెందగా గణపతి దండ ప్రహారానికి దేవేంద్రుని వజ్రాయుధం ఎగిరిపోయింది. యముడి గదాదండం, కుబేరుడి దివ్య కరవాలం, ఇతర దేవతల దివ్యాస్త్రాలు ఎందుకు కొరగాకుండా పోయాయి. ఈ సంగ్రామాన్నంతటిని అంతరిక్షం నుండి తిలకిస్తున్న నారద మహర్షి విస్మయం చెందుతూ, ఆహా, ఏమి విచిత్రము! జగన్నాథుడైన విష్ణువు, సృష్టికర్త అయిన చతుర్ముఖుడు, ఇంద్రాది దేవతలు, ఏకాదశ రుద్రులు కలిసి పోరాడి కూడా ఒక బాలుణ్ణి జయించలేకపోవుట. ఇందరిని అవలీలగా ఎదిరించిన ఈ బాలుడి కన్నా సమర్థుడు వేరొకరెవరు ఉన్నారు ఈ గణములన్నింటిపైన ఆధిపత్యం వహించడానికి? ఏమైనా ఈ బుడుతడి ముందు ఆ రుద్రుడు కూడా దిగదుడిపే అనుకున్నాడు. సరిగ్గా అప్పుడే ఓరి బాలక గణప గర్జిస్తూ మహేశ్వరుడు ఆగ్రహంతో ఊగిపోతూ, గా కారకారణమూర్తివని, పృథివీ పుత్రుడవని, పసి బాలకుడవని ఉపేక్షించినందుకు కైలాసమునే మరుభూమిగా మార్చుతూ పెద్దల ఎడల వినయ విధేయతలు భయభక్తులు లేకుండా తల బిరుసుగా ప్రవర్తిస్తావా? నీ తల పొగురికి ఇదే తగిన శాస్తి. ప్రళయ భయంకరమైన నా త్రిశూలము నీ శిరస్సు, నీ అనుజుల శిరస్సులను ఏకకాలంలో ఖండించుగాక, కాచుకో అని గర్జిస్తూ త్రిశూలమును విసిరాడు. మరుక్షణము కాలసర్పం వంటి ఆ త్రిశూలము మహా అగ్ని జ్వాలలు వెదజల్లుతూ కళ్ళు మిరుమిట్లు గొలుపునట్లు దూసుకు వెళ్ళి గణపతి శిరస్సును, ఆ వెంట అతని అనుజులు 20 మంది శిరస్సులను ఖండిస్తూ అంతరిక్షము వైపు దూసుకుపోయింది. అంతరిక్షమునందు త్రిశూలమునకు గుచ్చబడి ఉన్న 21 శిరస్సులు బగ్గున మండి బూడిదైపోయాయి. చితాభస్మము రాలి సప్త సముద్రాలలో నిమజ్జనమైపోయింది. త్రిశూలము శివుని చెంతకు చేరింది. 21 గణపతుల మొండెములు నిర్జీవముగా క్రింద పడిపోయాయి. జయహో పరమేశ్వర, జయ జయ కాలాంతక అంటూ దేవతలు అందరూ విజయోత్సవంతో పెద్ద పెట్టున నినాదాలు చేశారు. మరి తరువాత మన పార్వతీదేవి ఏ విధంగా ఉగ్రరూపాన్ని దాలుస్తుందో చూద్దాము. దానికి భయపడి శివుడు ఏమని వేడుకుంటాడో తర్వాతి భాగంలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.